KTR గారు, మీకు ఒక ప్రశ్న. ఎప్పుడైనా మీ 10 ఏళ్ల బీఆర్ఎస్ గవర్నమెంట్ టైంలో మీరు ఒక మంత్రిగా ఉన్నప్పుడు, మీ నాన్నగారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, ఇలా వేల మంది ఫార్మర్ సూసైడ్స్ చేసుకుంటున్నప్పుడు, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నప్పుడు ఎప్పుడైనా మీరు వెళ్ళి కనుక్కున్నారా ఎందుకు అవుతుంది ఎలా? ఎందుకు ఒక రైతు, ఒక కష్టజీవి, మన మొత్తం సొసైటీని నిలబెట్టే ఒక రైతు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాడు? ఎవరి ఫెయిల్యూర్ అది? ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి? ఈ మాటలు ఎప్పుడన్నా మీరు అడిగారా ఆ టైంలో? మాకైతే తెలియదండి. ఎందుకంటే మేము ఆ టైంలో ఆందోళనలు చేసి ఎట్లో గట్లా వాళ్ళకి వచ్చే రైట్స్ వాడికి వచ్చేటట్టు చూసాం. అది మేం చేసిన పని. ఎంతో మంది రైతు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు హైదరాబాద్కి వచ్చి అక్కడ ఇందిరా పార్క్ లో ఆందోళన చేస్తున్నప్పుడు కూడా పోలీస్ యాక్షన్ కూడా అయింది. మమ్మల్ని అక్కడే తరిమించడం కూడా జరిగింది. ఇలాంటి పనులు చేసి 10 ఏళ్లగా హైదరాబాద్ నుంచి బయటికి వెళ్లకుండా ఒక్క రకంగా ఏ రకంగా కూడాను వాళ్ళని, రైతుల్ని కానీ వాళ్ళ ఫ్యామిలీస్ని ఆదుకోకుండా ఈ రోజున congress ప్రభుత్వం రైతాంగానికి ఇంత మేలు చేస్తుంటే ఎందుకంటే మీకు అంత కసి, అంత కోపం? ఎందుకంటే మీకు ప్రో పూర్, ప్రో ఫార్మర్ పాలసీలు నచ్చవు మీకు? రైతుకు మేలు చేసే పాలసీలు ఎందుకు నచ్చవండి KTR గారు మీకు? నా స్ట్రైట్ ప్రశ్న ఇది. ఇంకో మాట, 6.8 lakh crores డెఫిసిట్లో ఉంది. ఈ డెట్, ఈ ప్రాబ్లమ్స్ అన్ని మాకు 10 ఏళ్లగా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఒక రకంగా ఇచ్చి వెళ్ళింది ఈ ప్రాబ్లమ్స్ అన్ని. ఈ ప్రాబ్లమ్స్ ని పెట్టుకుని కూడా, ఇంత ఫైనాన్షియల్ బర్డెన్ ని తీసుకుంటూ కూడా రేవంత్ అన్న గారి ప్రభుత్వం రైతులకి ఎంతో మేలు చేస్తుంది. 54,000 crores farmer welfare కోసం అలొకేట్ చేయడం జరిగింది. అది అందరికీ తెలిసిన మాట. ఇది నచ్చదా మీకు KTR గారు? ఎందుకంటే గరీబోడి దగ్గరికి డబ్బు పోకూడదు కదా, అది బీఆర్ఎస్ పాలసీ. ఫార్మర్స్ కి, ఫార్మర్స్ చేతులకి డబ్బు వెళ్ళకూడదు, అది బీఆర్ఎస్ పాలసీ. మరి congress అంటే కోపం ఉంటుంది కదా బీఆర్ఎస్కి, ఎందుకంటే మేము ఉన్నది రైతుల కోసం, మేము ఉన్నది కష్టజీవుల కోసం, వర్కింగ్ క్లాస్ కోసం, మిడిల్ క్లాస్ కోసం.